మనమందరం జాన్ చెప్పినట్లుగా అతను క్రిస్తో లైవ్లో మాట్లాడినప్పుడు, ప్రస్తుతం మనం ఈ నిలిపివేసిన దశలో ఉన్నప్పుడు మనం ఒకటిగా ఉండటం చాలా ముఖ్యం. మనం దారి తప్పకుండా మీకు డబ్బు ఖర్చు చేసే ఇతర విషయాల్లోకి వెళ్లకుండా ఉండాలి. దానికంటే మరింత మృదువుగా నేను చెప్పలేను. ప్రస్తుతం మీకు కొన్ని విషయాలు ఎదురవుతున్నాయి, అవి ఈ వ్యాపారంలో మీ ప్రయాణం నుండి దూరంగా వెళ్లాలని మిమ్మల్ని ప్రలోభపెడుతున్నాయి. అందుకే మేము మీకు చెబుతున్నాం, ఇదే కొనసాగించండి అందరూ. దీనికంటే మెరుగైనది ఉండదు. మన CEO ముఫారెహ్ ద్వారా వస్తున్న దానికంటే మీ జీవితాన్ని మార్చే మరేది ఉండదు. కాబట్టి ఈ వ్యాపారంలో ముందుగా ఉన్న ఇతర వ్యక్తులు మిమ్మల్ని కల్పించుకోవాలని కాస్ చేస్తున్నారంటే, నేను చెప్పేది ఒక్కటే, అది మీ డబ్బు, మీరు మీ ఇష్టానుసారం చేసుకోవచ్చు. కానీ అన్నీ కూలిపోతే మళ్ళీ మా దగ్గరికి వచ్చి ఏడవకండి. ఆ 2% గురించి తెలుసా? వాళ్ళు మీ డబ్బుతో చేతులు రుద్దుకుంటూ దూరంగా పారిపోతారు. అదే నిజం, ఇది జరిగే అవకాశమే ఎక్కువ, సరేనా? ఇది పాటించండి, మీరు బాగుంటారు. అందువల్ల ఈరోజు మనది వ్యాపారంలో మార్కెట్ రీసెర్చ్. ఇది ఎందుకు అంత ముఖ్యమైంది? మనం మార్కెట్ రీసెర్చ్లోని వివిధ అంశాల్లోకి వెళ్లే ముందు నిజంగా మార్కెట్ రీసెర్చ్ అంటే ఏమిటో విశ్లేషిస్తే, అది మీ మార్కెటింగ్ చేయడానికి ఉత్తమమైన ప్రాంతాలను గుర్తించడం. మనం ఇప్పటికే మార్కెటింగ్ గురించి, అది ఈ రంగాన్ని ఎలా విప్లవాత్మకంగా మార్చబోతుందో మాట్లాడుకున్నాం. కానీ మీరు ఏదైనా మార్కెట్ చేయబోతున్నప్పుడు దాన్ని ఏ సందర్భంలో చేయబోతున్నారో నిర్ణయించుకునే ముందు మీరు తప్పనిసరిగా మార్కెట్ రీసెర్చ్ చేయాలి. ఇది మీకు చాలా డబ్బు, చాలా సమయం ఆదా చేస్తుంది. మనం ఎవరైనా ఏదైనా మార్కెటింగ్ చేయడానికి ముందు తప్పకుండా మార్కెట్ రీసెర్చ్ను ఉపయోగించమని నేను ప్రోత్సహిస్తున్నాను. ఇది మీకు మంచి పరీక్షలో నిలబడేలా చేస్తుంది, మంచి స్థిరతను ఇస్తుంది, కానీ అంతకంటే ముఖ్యంగా మీరు ఏ ఏరియాల్లో మార్కెట్ చేయాలో బాగా తెలుసుకునే అవగాహనను ఇస్తుంది. అందువల్ల మార్కెట్ రీసెర్చ్ అనేది నిజంగా ఒక మార్కెట్ గురించి సమాచారం సేకరించడం మరియు విశ్లేషించడం అనే ప్రక్రియ. ఇందులో మార్కెట్ పరిమాణం ఎంత, అందులోని లక్షణాలు ఏమిటి, కస్టమర్ల అవసరాలు ఏమిటి అనే విషయాలు ఉంటాయి. ఇవన్నీ వ్యాపార నిర్ణయాలను తీసుకోవడంలో సహాయపడతాయి.
సుమారు దీని అర్థం మీ కస్టమర్లు ఏమి కోరుకుంటున్నారు, ఏ ఏరియాల్లో కోరుకుంటున్నారు, ఆ సమాచారాన్ని మీరు ఎక్కడి నుంచి పొందబోతున్నారు అనే విషయాలను పరిశీలించాలి. ఇది వ్యాపారాలకు తమ లక్ష్య ప్రేక్షకులను అర్థం చేసుకోవడంలో, అందులో అవకాశాలను గుర్తించడంలో, అలాగే పోటీని అంచనా వేయడంలో సహాయపడుతుంది. అయితే మార్కెట్ రీసెర్చ్ గురించి మరింత వివరంగా చూద్దాం. ఇది ఏమి కలిగి ఉంటుంది అనేది తెలుసుకుందాం. డేటాను సేకరించడం స్పష్టంగా చాలా చాలా ముఖ్యమైన విషయం. సర్వేలు, ఫోకస్ గ్రూపులు, ఇంటర్వ్యూల ద్వారా సమాచారం సేకరించడం, ఇప్పటికే ఉన్న డేటాను విశ్లేషించడం అనేవి మీరు నిజంగా ఫిష్ చేయబోయే ప్రాధాన్యమైన ప్రదేశాలు. ఇది మీరు ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఫిషింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు మీరు పరిశోధన చేసిన ఆ ప్రాంతంలో అమ్మకాలు జరిపే అవకాశాన్ని, సంభావ్యతను పెంచుకునే ఉత్తమ అవకాశాన్ని మీకు కల్పించడాన్ని నిర్ధారిస్తుంది. అందువల్ల సర్వేలు కస్టమర్లు నిజంగా ఏమి కోరుకుంటున్నారు, ఏమి ఆశిస్తున్నారు అనేది తెలుసుకోవడానికి అద్భుతమైన మార్గం. మీరు మీ స్వంత సోషల్ మీడియా ద్వారా ఇది చాలా సులభంగా చేయవచ్చు, ఏదో ఒక రూపంలో. ఎవరైనా వ్యక్తికి ఏదైనా అమ్మే ప్రయత్నం చేయడం కన్నా వారికి ఒక సర్వే పంపడం ఎందుకు చేయకూడదు? ఉదాహరణకు, నాకు ఒక కొత్త వ్యాపారంలో భాగస్వామ్యం ఉంది. నేను కొన్ని ప్రాంతాల్లో దాని అవకాశాలను విశ్లేషిస్తున్నాను. మీరు చిన్న ప్రశ్నావళి నింపడానికి ఇష్టపడతారా అని అడగండి. ఇప్పుడు మీరు ఆన్లైన్లో చాలా చాలా సులభంగా ఇది చేయవచ్చు. మీరు ఇది ఎలక్ట్రానిక్గా కూడా చేయవచ్చు. వారు కేవలం ఒక బాక్స్ పై క్లిక్ చేయడమే చేయాలి. అలా మీరు ఆ విశ్లేషణాత్మక డేటాను తిరిగి పొందవచ్చు. దీని ద్వారా మీరు వివిధ డెమోగ్రాఫిక్స్, వయస్సు గుంపులు, లింగాలు, ప్రాంతాలు, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ధరలు మొదలైన వాటి గురించి సర్వేస్ తయారు చేసే విధానంలో మెరుగైన అవగాహన పొందవచ్చు. కానీ ఇది సమాచారం సేకరించడానికి చాలా సులభమైన మార్గం. ఫోకస్ గ్రూపులు కూడా. మీరు ఒక గ్రూప్లో భాగంగా ఉంటే, ఉదాహరణకు మీరు క్రోషే దుప్పట్లు అమ్మాలని చూస్తుంటే, ఎందుకు క్రోషే దుప్పట్లపై దృష్టి పెట్టిన ఒక క్రోషే గ్రూప్లో చేరకూడదు? అప్పుడు ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఎలాంటి క్రోషే వంటివి కోరుకుంటున్నారు అనే విషయాల్లో మీకు చాలా మెరుగైన అవగాహన వస్తుంది.
నేను దాన్ని ఒక ఉదాహరణగా ఉపయోగిస్తున్నాను, కానీ మన వ్యాపారంలో, ఉదాహరణకు టెంట్లు, మేము డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవలు, వాటిలోని ప్రత్యేక అంశాలను పరిశీలిస్తాము. గమనించండి, నేను మునుపటి రోజు చెప్పిన విషయాల్లో ఒక భాగం నిచ్ మార్కెట్లు మరియు అందులో ఆ నిచ్ను కనుగొనడం కూడా. స్పష్టంగా ఫోకస్ గ్రూపులు మీకు అందులో సహాయపడతాయి. ఇంటర్వ్యూలు కూడా ఎప్పుడూ చాలా మంచివే. ఆ ప్రాంతాల్లో నిపుణులైన వారిని కనుగొని వారు ఆ ప్రత్యేక విషయాల గురించి మాట్లాడేందుకు రావాలని ప్రయత్నించండి. మళ్ళీ మీరు వీడియోలు చేస్తే ఇది మీ వీక్షకులను పెంచుతుంది. అలాగే మీరు అందించేది ఏమిటో ప్రజల్లో ఆసక్తిని కూడా పెంచుతుంది. ఈ చిన్న చిన్న విషయాలన్నీ చివరికి మీకు విశ్లేషణాత్మక డేటాను ఇస్తాయి. దీన్ని మీరు మీ మార్కెట్ రీసెర్చ్లో ఉపయోగించవచ్చు. అందువల్ల మీరు సాధించాలనుకుంటున్న మార్కెటింగ్ క్యాంపెయిన్ విషయంలో మీకు చాలా మెరుగైన అవగాహన ఉంటుంది. ఇప్పుడు మనం డేటాను విశ్లేషించడం గురించి చెప్పాము. కస్టమర్ల ప్రవర్తనకు సంబంధించిన ట్రెండ్స్, ప్యాటర్న్స్ మరియు ఇన్సైట్స్ను గుర్తించడానికి సమిష్టి సమాచారాన్ని అర్థం చేసుకోవడం వల్ల మార్కెట్ డైనమిక్స్ మరియు పోటీ వాతావరణాన్ని మీరు సులభంగా అవగాహన చేసుకోవచ్చు. చాలా పెద్ద పదాలు ఉన్నాయి కదా అందులో. అది నిజంగా దాని అర్థం ఏమిటంటే మీరు ఎంత ఎక్కువ డేటాను పొందగలిగితే అంత ఎక్కువగా మీరు సరైన వ్యక్తులను గుర్తించి లక్ష్యంగా చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. ఇది నేను ఇప్పుడే చెప్పిన దాని సూటిగా, సులభమైన భాగం. ఇది స్పష్టంగా మీ మార్కెటింగ్ క్యాంపెయిన్ను మరింత ఖచ్చితంగా చేస్తుంది. మీరు పొందిన డేటా ద్వారా వచ్చిన డైనమిక్స్ను ఉపయోగించి వాటిని మీ మార్కెటింగ్ క్యాంపెయిన్లో పదాల రూపంలో పెట్టవచ్చు. తద్వారా ప్రజలు ఏమి కోరుకుంటున్నారో మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మళ్ళీ ఇది మీరు అమ్మాలని ప్రయత్నిస్తున్న ఏ వస్తువైనా అమ్మకాలకు మారుతుంది. అందుకే విశ్లేషణాత్మక డేటా ఇంటర్నెట్లో ద్రవ బంగారం లాంటిది. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ రోజుల్లో ప్రజలు నిజంగా వెతుకుతున్నది అదే. మీ మార్కెట్ను అర్థం చేసుకోవడం మళ్ళీ మళ్ళీ చాలా ముఖ్యమైనది. మీ మార్కెటింగ్ క్యాంపెయిన్ ప్రారంభించే ముందు మీ మార్కెట్ పరిమాణం, నిర్మాణం, సామర్థ్యం, అలాగే కస్టమర్ల జనసాంఖ్యికాలు, అభిరుచులు, కొనుగోలు అలవాట్లు వంటి విషయాల్లో అవగాహన పొందడం చాలా ముఖ్యం.
సరేనా? మీ మార్కెటింగ్ క్యాంపెయిన్ ప్రారంభించే ముందు ఆ పరిశోధనను పొందండి. దాన్ని కూడా మీరు పదబంధాల్లో, అలాగే మీ క్యాంపెయిన్ ఎలా నడవబోతుందో అందులో ఉపయోగించవచ్చు. ఎందుకు? ఎందుకంటే ఉదాహరణకు మీరు చూస్తున్న మార్కెట్లో, సరే, ఆ అవగాహన, దాని సామర్థ్యం ఎలా ఉందో తెలుసుకుంటే మీరు పదబంధాలు, విజువల్స్ ఇవన్నీ చాలా స్పష్టంగా లక్ష్యంగా పెట్టి రూపొందించవచ్చు, సరేనా? తద్వారా మీరు మార్కెట్ రీసెర్చ్ ద్వారా పొందిన అన్ని జనసాంఖ్యికాలు, అభిరుచులు అందులో కలుపుకోవచ్చు. అవకాశాలను గుర్తించడం కూడా ఆ మార్కెట్ రీసెర్చ్లో బయటపడుతుంది. మీరు ఊహించనివి కూడా మీకు ఫీడ్బ్యాక్గా వస్తాయి. ఇది ఆ మార్కెట్లోని తీరని అవసరాలు లేదా ఖాళీలను మీ ఉత్పత్తులు లేదా సేవల ద్వారా ఒక వ్యాపారం నింపే అవకాశం ఇస్తుంది.
Uh,
ఉదాహరణకు మీరు ఒక సర్వే పెట్టి డిజిటల్ సేవల విషయంలో వారు ఏమి వెతుకుతున్నారు లేదా ఏమి కోరుకుంటున్నారు అని అడిగితే, వారు మీరు ఊహించనివి కూడా చెప్పొచ్చు. కానీ వారు చెప్పే విషయాలు, ఉదాహరణకు మీ షాప్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉండకపోవచ్చు. అందువల్ల డిజిటల్ మార్కెట్లో ప్రజలు నిజంగా తమ కోసం ఏమి కొనాలనుకుంటున్నారు అనే విషయాన్ని మీకు మరింత స్పష్టంగా అర్థం చేసుకునే అవకాశం ఇది ఇస్తుంది. కాబట్టి ఈ మార్కెట్ రీసెర్చ్తో మనం ఉన్న స్థితిని మన మార్కెటింగ్ క్యాంపెయిన్లలో ఉపయోగించుకోవచ్చని నేను నిజంగా భావిస్తున్నాను. నేను చెప్పేది వినండి, మార్కెట్ రీసెర్చ్ అనేది సమయాన్ని వృధా చేయడం కాదు. మీరు ఏదైనా మార్కెటింగ్ క్యాంపెయిన్ ప్రారంభించే ముందు ఇది చేయడం ఎంత ముఖ్యమో చెప్పలేను. ఈ రీకానిసెన్స్లో, అంటే మార్కెట్ రీసెర్చ్లో మీరు ఖర్చు చేసే సమయం మీరు మార్కెటింగ్ చేయడానికి వచ్చినప్పుడు మీరు ఏ విధంగా చేసినా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఏ రకమైన మార్కెటింగ్ చేయబోతున్నారో అంతగా ముఖ్యం కాదు, కానీ ఆ రీసెర్చ్ను ముందుగా చేయండి. పోటీదారులను అంచనా వేయడం కూడా మీ క్యాంపెయిన్ను ఎలా నడిపించాలో నిర్ణయించడంలో కీలకమైనది. పోటీదారుల బలాలు, బలహీనతలను విశ్లేషించడం ద్వారా వారి పోటీ వాతావరణాన్ని అర్థం చేసుకుని వారి కంటే భిన్నమైన వ్యూహాలను అభివృద్ధి చేయాలి.
వారి మార్కెటింగ్ వ్యూహం ఏమిటో కూడా చూడటం చాలా ముఖ్యం. ఉదాహరణకు మనం ని తీసుకుందాం. ఆ ప్రొడక్ట్ మనకు తెలుసు, దీనిలో చాలా మంది పోటీదారులు ఉన్నారని మనకు తెలుసు. నేను ఒకదాన్ని వాడుతున్నాను, స్ట్రీమ్యార్డ్ వాడుతున్నాను, జూమ్ కూడా ఉందని మనకు తెలుసు, మైక్రోసాఫ్ట్ రూమ్స్ కూడా ఉందని, అలాగే ఇంకా ఎన్నో ఇతర వెబ్ వీడియో కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయని మనకు తెలుసు. మళ్ళీ మీ పరిశోధన చేయండి, ఒక్కసారి చూడండి, లోకి వెళ్ళండి, లోకి వెళ్ళండి, వారి మార్కెటింగ్ క్యాంపెయిన్లు ఎలా ఉన్నాయో చూడండి. ఇది మీకు మంచి అవగాహన ఇస్తుంది, అలాగే మీరు వారితో ఎలా భిన్నంగా ఉండాలో కూడా సూచన ఇస్తుంది. మళ్ళీ ఇది మీరు మీ మార్కెటింగ్ క్యాంపెయిన్లు నడిపేటప్పుడు ఉపయోగించదగిన మంచి సమాచారం. వ్యాపార నిర్ణయాలను తెలియజేయడం. సరే, సేకరించిన మరియు విశ్లేషించిన సమాచారాన్ని ఉత్పత్తి అభివృద్ధి, మార్కెటింగ్ వ్యూహాలు, ధరలు మరియు మొత్తం వ్యాపార ప్రణాళికపై తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగించడం కూడా మీరు అమ్మకాలు చేయడంలో కీలకం. నేను డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవల మార్కెట్లో ఉండబోతున్నానని నాకు తెలుసు. ఇప్పుడు నుంచే ఎందుకు ప్రారంభించకూడదు? చాట్జీపీటీ లేదా జెమినీ లేదా గూగుల్ బ్రౌజర్కు వెళ్ళి డిజిటల్ ఉత్పత్తులకు సంబంధించిన నిర్దిష్ట కీవర్డ్స్ను ఇవ్వడం, మీరు పొందుతున్న ఈ విశ్లేషణలను మీ వ్యాపార ప్రయోజనానికి ఉపయోగించండి. లేదంటే మీరు మార్కెటింగ్ చేయడానికి వచ్చినప్పుడు, అది వ్యాపారం ద్వారా అయినా, మీ స్వంతంగా అయినా, మూడవ పక్షాల ద్వారా అయినా, మీరు ఎలా చేయాలనుకున్నా, మీరు పరిశోధన చేయకపోతే మీకు ఎలాంటి ప్రణాళిక ఉండదు. అప్పుడు మీరు ఎక్కడ లక్ష్యంగా పెట్టుకోవాలో ఎలా తెలుసుకుంటారు? అది అర్థం కావడం లేదు. మీరు వ్యాపారంలో ప్రోయాక్టివ్గా ఉండడం బదులు నేరుగా డబ్బు వేసి ఏదైనా పని చేస్తుందేమో అని ఆశపడుతున్నట్లే అవుతుంది. కానీ మీరు ఇప్పుడే చేయగలిగేది డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవల విషయంలో చేయాల్సినవి, చేయకూడనివి అనే మంచి జాబితాను తయారు చేసుకోవడం. మీ మార్కెటింగ్ పరిశోధనను ఇప్పుడే ప్రారంభించకూడదా? డిజిటల్ ఉత్పత్తుల్లో ప్రజలు ఏమి కోరుకుంటున్నారో తెలుసుకోవడానికి ఒక సర్వే పెట్టడం.
చాలా సులభం. మీరు ఏదీ అమ్మడం లేదు. మీరు ప్రజలను అడుగుతున్నది కేవలం ఏమిటంటే, మీరు ఇప్పుడే ఏదైనా డిజిటల్ ఉత్పత్తులు లేదా సేవలు కొనుగోలు చేయాలనుకుంటే మీరు ఏవి చూడాలనుకుంటారు? ఆపై మీరు దానిని మరింత విస్తరించవచ్చు. మీరు ఒకటి కొనాలనుకుంటే దానికి ఎంత ఖర్చు పెట్టాలనుకుంటారు? ఎంత కాలం దాన్ని ఉపయోగించాలనుకుంటారు? ఒక నెల పాటు లేదా సబ్స్క్రిప్షన్ రూపంలో, లేకపోతే ఒక్కసారి డబ్బు పెట్టి కొనాలనుకుంటారా? ఈ రకమైన అన్ని విషయాలు మీకు సహాయపడతాయి మరియు మీరు ఆ సర్వే జాబితాను విస్తరించవచ్చు, సరేనా? మీరు పరిశోధన చేస్తున్నప్పుడు మీకు గుర్తొచ్చే అన్ని విషయాలను అందులో చేర్చడానికి ఇది అంతా అర్థవంతంగా ఉంటుంది. ఇది నిజంగా ఒక తార్కికమైన ప్రణాళికను కలిగి ఉండటమే, సరేనా? మీ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి, దాన్ని మీ సామర్థ్యానికి తగ్గట్టు ఉత్తమంగా ముందుకు తీసుకెళ్లడానికి చర్యల ప్రణాళిక, తద్వారా మీరు డబ్బు వృధా చేయకుండా ఉంటారు. నాకు మార్కెట్ రీసెర్చ్ నా ప్రాధాన్యతలలో అగ్రస్థానంలో ఉంది. ఇది నేను ప్రస్తుతం చేస్తున్న పని, ఇది నేను ఇప్పుడే పరిశోధిస్తున్న విషయం, తద్వారా నేను ఉండబోయే మార్కెట్ను మరింత బాగా అర్థం చేసుకోగలను. మనం డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవల మార్కెట్లో ఉండబోతున్నాం, సరేనా? అదే మనం చేయబోయే పని. అవును, ఫిజికల్ వస్తువులు కూడా ఉండబోతున్నాయి. అవును, మనకు తెలియని విషయాలు కూడా ఉండొచ్చు, కానీ మనకు తెలుసు డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందువల్ల మనం మీకు చేయడానికి ఏదైనా ఇవ్వడానికి ఎదురుచూస్తున్నప్పుడు మీరు ఇప్పుడే మార్కెట్ రీసెర్చ్ ప్రయాణాన్ని ప్రారంభించకూడదా? మనం తదుపరి దశకు వెళ్లే సమయంలో మీరు ఇప్పుడే చురుకుగా వ్యవహరిస్తూ సేకరించిన ఆ డేటాను ఉపయోగించుకోవచ్చు. ఇది మార్కెటింగ్ విషయంలో మీకు ఉత్తమమైన ఆరంభాన్ని ఇస్తుంది. మరియు మీరు ఇతరుల కంటే కొంచెం ఎక్కువ తెలుసుకుంటే ఏమవుతుందో తెలుసా? అది మిమ్మల్ని ఆటలో ముందుకు తీసుకెళ్తుంది. ఏదేమైనా ఈరోజు నా నుంచి ఇంతే మిత్రులారా.